శ్రీ ఏ వెంకటరమణ, శ్రీ ధనుంజయ, శ్రీ గడ్డం చంద్ర, శ్రీ శ్రీ రామాంజుల, శ్రీ ప్రభాకర్, శ్రీ ఎం రెడ్డి కుమార్, కుడుముల ఆంజనేయులు, ఉయ్యాలవాడపల్లి ధర్మ గారు, ఇంకా ఇతరులు. ఆ రోజున దాడి జరిగినప్పుడు లోపల ఉన్నది శ్రీ ఇమ్రాన్, ఆయన ఆఫీస్ సబార్డినేట్ గారి అబ్బాయి, శ్రీ సంతోష్ ఎంపీడీఓ డ్రైవరు, అలాగే శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గారు విఆర్ఓ గాలివీడు. వీళ్ళు ముందొచ్చి ఆయన రక్షించడానికి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఇంకా వాళ్ళ స్థాయి కూడా దాటేసి వాళ్ళు కూడా దెబ్బలు తింటే ఇంకా బయట నుంచి రక్షించిన వారు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన శ్రీ వేణుగోపాల్, గుండ్ల చెరువు క్షేత్ర సహాయకులు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన వారు, శ్రీ శ్రీ హరినాయుడు గోపులపల్లి మేటు ఉపాధి హామీ పథకం, శ్రీ వీరాంజనేయులు గుండ్ల చెరువు క్షేత్ర సహాయకులు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన వారు, శ్రీ నాగమోహన్ నాయుడు గరుగుపల్లి మేటు ఉపాధి హామీ పథకం, శ్రీ శ్రీకాంత్ గురాల చెరువు క్షేత్ర సహాయకులు, శ్రీ కళ్యాణ్ రెడ్డి ప్యారంపల్లి మేటు ఉపాధి హామీ పథకం, శ్రీ అక్బర్ పాషా గాలివీడు క్షేత్ర సహాయకులు. ఇది వాళ్ళు అడిగింది ఏంటంటే గదికి తాళం చెవులు కావాలని అడిగారు. తాళం చెవులు ఇవ్వడం కుదరదు, అవి ఎంపీడీఓ వాళ్ళు ముందు వీళ్ళు అడిగి అడిగారు, ఇమ్రాన్ గారిని అడిగారు. అడిగితే ఎంపీడీఓ గారి దగ్గర ఉన్నాయని తెలియజేస్తే ఎంపీడీఓ గారికి ఆ విషయం తెలపగానే మాట్లాడవలసిందిగా చెప్పారు, ఆయనతో మాట్లాడమని. సుమారు 1 గంట 20 నిమిషాల సమయంలో శ్రీ జె సుదర్శన్ రెడ్డి గారు మరి ఇతరులు కార్యాలయానికి వచ్చి తాళం చెవులు కావాలని ఇమ్రాన్ గారిని కోరితే ఎంపీడీఓ గారిని కలవమని చెప్పారు. వచ్చిన వారందరూ ఎంపీడీఓ గదిలోకి వెళ్ళి తాళం చెవులు అడిగారు. ఎంపీడీఓ గారు మండల అధ్యక్షులు శ్రీ పద్మాతమ్మ గారికి తాళం చెవులు ఇవ్వగలం, అంతే తప్ప వాళ్ళ అబ్బాయిలకి ఇవ్వమని చెప్పి ఆయన కొడుకు ఇవ్వమని కానీ వెంటనే తలుపులు వేసి ఆ ఫైబర్ కుర్చీలు తీసుకొని ఆయన మీద దాడి చేశారు. శ్రీ జవహర్ బాబు గారి మీద దాడి చేయగానే మండల పరిషత్ అభివృద్ధి అధికారిని సుదర్శన్ రెడ్డి, భాను, వెంకటరెడ్డి గారు, ధర్మారెడ్డి గారు కొట్టడం జరిగిందని, ఇమ్రాన్ కూడా కొట్టి బయటికి నెట్టారని, తర్వాత పై అంతస్తు నుండి ఉపాధి హామీ సిబ్బంది కిందకొచ్చి తలుపులు ఊడగట్టి లోపలికి వెళ్ళినట్టు ఇమ్రాన్ తెలిపారు. ఉపాధి హామీ సిబ్బంది లోపలికి వెళ్ళి చూసేసరికి వెంకటరెడ్డి గారు ఎంపీడీఓ గారిని కూర్చున్న చోట చేతులు పట్టుకొని సుదర్శన్ రెడ్డి గారు సిఏ జవహర్ బాబు ఎంపీడీఓ ఛాతీపైన కాలుతో కొట్టారని, మిగిలిన వారు కూడా ఎక్కడుంటే అక్కడ వేళ్లతోటి చేతులతోటి కొట్టడం జరిగింది. ఉపాధి హామీ సిబ్బంది లోపలే ఉన్న లక్ష్మీప్రసన్న గారు విఆర్ఓ గారు అడ్డుపట్టడంతో అందరూ వేరే గదిలోకి వెళ్ళి కూర్చున్నారు. తర్వాత పోలీసు వారికి చెప్పడం జరిగింది.
పోలీసు వారికి చెప్పడం జరిగింది. ఆ సమయంలో కలెక్టర్ గారు కూడా విజయవాడలో ఉండటం వల్ల ఆయన వెంటనే ఫోన్లో తెలియజేయగానే ఆ ముందు స్థానికంగా పోలీసుని పంపిస్తే గంటన్నర సేపు వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఎస్ఐ గారు వచ్చారు, కానిస్టేబుల్స్ వచ్చినా కదల్లో. మళ్ళీ అదనపు సిబ్బందితోటి సిఐ గారితో వచ్చి ఆయన అదనపు సిబ్బందితో వచ్చిన తర్వాత కానీ వీళ్ళని అరెస్ట్ చేయడానికి కుదరలేదు. దాంతో 9 మంది వెళ్ళిపోయారు, ముగ్గురు మట్టుకు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా నేను ప్రత్యేకించి ఎందుకు వచ్చి ఇక్కడికి వచ్చామంటే, YCP 11 సీట్లు ఇస్తేనే వీళ్ళకి ఇంత అహంకారం చూపిస్తున్నారు, ఓడిపోయి కూడా ఇంత పొగరు చూపిస్తున్నారు, ఓడిపోయి కూడా. నేను ప్రత్యేకించి చెప్తున్నా, ఇవి ఎవరి జాగీర్లు కాదు, ఇవి ఒక్కరి జాగీర్లు కాదు, ఇవి ఆ రోజులు పోయినాయి. మీరు రకరకాల ముఠాలు పెట్టుకొని మీరు భయపడతా ఉంటే భయపడే ప్రభుత్వాలు కాదు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అస్సలే కాదు ఇది. ఇక్కడ ఉన్న యువత కొత్త తరం యువత, నాయకులు కూడా సీనియర్ నాయకులు కూడా చాలా నలిగిపోయారు. మార్పు కోసం చూసే ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, వారి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ప్రభుత్వం ఇలాంటి చిల్లర పనులకి ఎవరు భయపడరు. ఇంకా పద్ధతి కాదు కాబట్టి భాషని మర్యాదగా మాట్లాడుతున్నాను. మేము ప్రభుత్వంలో ఉన్నాం, ఒకటే మాట చెప్తున్నాం, పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి. మీరు బయట యువతకి మీరు అరుపులు చూస్తూ ఉన్నారు. ఇలాంటి పనులు చేస్తూ వెళ్తా ఉంటే చూస్తూ ఊరుకునే యువత కాదు అది. ఇది రాయలసీమ యువతది, పోరుబాటలో ఉన్న యువతది. నలిగి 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 ఉద్యోగాలు ఉపాధి అవకాశాలకు నలిగిపోతా ఉన్న యువతది.